ఆత్మీయులు, పెద్దలు, ఆత్మీయులు శ్రీ బి.వి. పట్టాభిరామ్ గారితో పరిచయం గత 40 ఏళ్లగా 1985 నుంచి. మా మిమిక్రీ కళారంగానికి మేమందరం మేనమామ అని పిలుచుకుంటాం. ఇలాగ మేనమామ అని పిలుచుకోగలిగిన మొదటి అర్హత వారు తీసుకున్నారు. ఎందుకంటే పూజ్యులు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారిని తన గురువుగా భావించి కళ మీద ఎంతో అభిమానంతో అందరి కళాకారులని ఎప్పుడు కూడాను ప్రోత్సహించేవారు. అలాగ ప్రోత్సాహం అందుకొని కొన్ని వందలాది కార్యక్రమాలు నాతో చేయించారు. కలిసి వెళ్ళాము, కలిసి తిరిగాము. అలాగే వ్యక్తిత్వ వికాసంలో కూడా నేను ముందుగా ఉండడం వల్ల అప్పుడు నన్ను అనేవారు, ఏమిటి కొత్త ప్రక్రియ మొదలుపెట్టారు అని. అప్పుడు ఉదయంలో దిక్సూచిలో రాస్తున్నప్పుడు, ఆ తర్వాత కాకతాళీయంగా వారు వ్యక్తిత్వ వికాసంలోకి రావడం, ఆ తర్వాత వ్యక్తిత్వ వికాస కార్యక్రమాల కోసమని అప్పుడప్పుడు ఉపన్యాసాల కోసం కూడా మీరు వెళ్తే బాగుంటుందని సూచించి నన్ను కొన్ని చోట్లకు పంపించడం, ఒక ఆత్మీయమైనటువంటి అనుబంధం వారి ఫ్యామిలీతో కలిగింది. మొత్తం వాళ్ళ అన్నదమ్ములందరూ కూడాను నాకు తెలిసిన వారే. ముందు నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చిన్నప్పటి నుంచి కూడా చేసినటువంటి ఒక గొప్ప మేధావి, అద్భుత కంఠం ఉన్నటువంటి మంచి వక్త, మంచి వ్యక్తి, ఒక కాలమిస్టు, ఒక జర్నలిస్టు, ఒక మెజిషియన్, ఒక hypnotist and a wonderful trainer and wonderful speaker.
ఈ మధ్యన కలిసినప్పుడు కూడా చాలా సంతోషంగా కలివిడిగా నేను మా ఆవిడ కలిసి వెళ్ళి మాట్లాడినప్పుడు చెబుతూ అన్నారు, అప్పుడప్పుడు మనం పాత వాళ్ళం కదా, ఇలా కలుసుకుంటే బాగుంటుంది, వస్తూ ఉండండి ముందుగా మాట్లాడి. సో ఇది ఏమైనా దుఃఖభరితమైనటువంటిది. జాతస్య ధ్రువం మరణం అన్నట్లు తప్పదు, నిజం. కానీ వారి జ్ఞాపకాలను ఎప్పుడు మర్చిపోలేం. వారి అనుభూతుల్ని, వారి సహాయాన్ని ఎన్నటికీ ఏ కళాకారుడు మర్చిపోరని విశ్వసిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శాంతి.
నా పేరు వీరభద్రారెడ్డి.
పట్టాభిరామ్ గారు మనకందరికీ తెలుసు. తెలుగు వారికి వారు ఎంతో ఆప్తుడు. ఇంద్రజాలంలో వారు చేసిన కృషి వల్ల ఈ రోజున మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు ఒక 3000 మంది ఐంద్రజాలికులు తయారయ్యి వాళ్ళకు వాళ్ళుగా స్వయం ఉపాధితో సగటున ఒక్కొక్కరు దాదాపు 1 లక్ష రూపాయల వరకు సంపాదించుకుంటున్నారు. ముఖ్య కారణం ఏంటంటే దాదాపు 4 దశాబ్దాల క్రితం తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆనాడు ఉన్న మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు మ్యాజిక్ అంటేనే క్షుద్ర విద్య అనుకునేది ఎవరైనా కూడా. అట్లాంటి సందర్భం ఆ రోజులో వారు ఒక్కరే ఒక ముందుకొచ్చేసి ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఈ మ్యాజిక్ అంటే క్షుద్ర విద్య, ఇది బాణామతి చేతబడి దానికి సంబంధించిన విద్య, చదువుకున్న వాళ్ళు ఇది నేర్చుకోకూడదు, చేయకూడదు అనుకునే సందర్భంలో వారు దీంట్లో ప్రవేశించి దీనికి మంచి పేరు తెచ్చేసి దాని తర్వాత వారు ఆంధ్ర బాలానందం మ్యాజిక్ స్కూల్లో మ్యాజిక్ క్లాసులు నేర్పించి బ్యాచ్లు బ్యాచ్లుగా తయారు చేసి ఈ రోజున దాదాపు 3-4 వేల మందిని ఐంద్రజాలికులు తయారు చేస్తే మనకు తెలుసు. వారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం లేకున్నప్పటికీ కూడా ఆశించకుండానే వాళ్ళు 1 లక్ష రూపాయలు సంపాదించుకుంటారు. అది మామూలు విషయం కాదు. ఇక వారు దానికి ఇంద్రజాలమే కాకుండా మనకు అందరికీ తెలుసు, ముఖ్యంగా స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా మనిషి ప్రక్షాళన జరగాలి. వ్యవస్థ ప్రక్షాళన కన్నా ముందు మనిషి ప్రక్షాళన. అట్లా వారు ప్రశాంతి హిప్నోథెరపీ క్లినిక్ అని చెప్పి ప్రశాంతి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లినిక్ పేరుతో వారు ఎంతోమంది ట్రైనింగ్ ఇచ్చి వ్యక్తిత్వ వికాస నిపుణులుగా తయారు చేశారు, వ్యక్తిత్వాన్ని పెంచారు. అందులో నేను కూడా ఒకడిని. నేను వారి శిష్యుని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. వివిధ వృత్తుల్లో ఉన్నవారు చాలామంది, నిజంగా చెప్పాలంటే మంచి మంచి ఉన్నతాధికారులు, ఉన్నత విద్యలో ఉన్నత స్థానంలో ఉన్నవారు కూడా ఇప్పటికి వారి శిష్యులుగా ఉండడం అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. వారి రోజున ఇలా అంటే 75 సంవత్సరాలు వారి వయస్సు, 5 సంవత్సరాలుగా వారు కొంచెం ఆరోగ్యకరమైన వాటితో చాలా ఇబ్బంది పడుతున్నారు, డయాలిసిస్ అట్లాంటివి. నేను ఎప్పటికప్పుడు కలిసినా వారి ఇబ్బంది అనిపిస్తుంది. వారు ఈరోజు అకాల మృతి చెందడం అందరికీ చాలా దిగ్భ్రాంతికరం, అలాగే చాలా బాధాకరం. వారి ఇంకొక దాదాపు ఒక దశాబ్దం పాటు వారు చిరస్థాయిగా అందరి మనసుల్లో నిలిచిపోయేవారు డాక్టర్ బి పట్టాభిరామ్ గారు. Thank you.
నా పేరు శ్రీరంగం ప్రవీణ్. నేను నల్గొండ నుంచి వచ్చాను. పట్టాభిరామ్ గారు మన మధ్య లేకపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. వారు 1975 నుంచి 83 మధ్యన దగ్గర దగ్గర 7 నుంచి 8 సంవత్సరాలు ఈనాడు సండే సప్లిమెంట్లో మ్యాజిక్ సంబంధించినటువంటి ఐటమ్స్ రాస్తూ ఉండేవారు. నేను చాలా చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఆ ఏజ్లో వారికి సంబంధించినటువంటి మ్యాజిక్ ఐటమ్స్ సండే సండే సప్లిమెంట్లో వచ్చే మ్యాజిక్ ఐటమ్స్, ఈనాడు సండే సప్లిమెంట్లో వచ్చే మ్యాజిక్ ఐటమ్స్ నేను సేకరించి పెట్టుకొని అవి తయారు చేసుకొని స్టేజ్ మీద మ్యాజిక్ ప్రోగ్రాం చేస్తూ ఉండేవాడిని. ఈ విధంగా పట్టాభిరామం గారికి నేను ఏకలవ్య శిష్యునిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈరోజు విపరీతమైన బాధ అనిపిస్తుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. వారి యొక్క ఈరోజు జరిగిన సంఘటనకు నా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక శకం ముగిసిందనే చెప్పాలి. తెలుగు ఇంద్రజాలంలో రెండు రాష్ట్రాల కళాకారులందరికీ ఒక పెద్ద దిక్కైన గౌరవనీయులు పూజ్యులైన బివి పట్టాభిరామ్ గారు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా విషాదకరం. చాలామంది కళాకారులందరికీ తీరని లోటు. ఇంద్రజాలానికి గవర్నమెంట్ తరఫున పోరాడి ఒక గుర్తింపు తెచ్చిన ఒక పెద్ద దిక్కు. మరి ఎంతోమందికి ఉపాధిని కల్పించి, ఉపాధి మార్గాలు చూపించి, ధైర్యంగా ఎలా ప్రోగ్రాం చేయాలో, ధైర్యంగా ఎలా నిలబడాలో, స్టేజీ ఫేర్ లేకుండా ఇంద్రజాలాన్ని తీసుకొచ్చి ఎంతోమందికి చేసిన ఒక పెద్ద దాత, మరి ఆప్తుడు, స్నేహశీలి, ఎప్పటికీ ఏ కళాకారుడు ఇంటికి వచ్చినా కూడా అన్నం పెట్టి ఆశ్రయం ఇచ్చిన ఒక గొప్ప దిక్కు మరి బి.వి పట్టాభిరామ్ గారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరి ఈరోజు ఆయన సంతాప కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి, ఇండియా మొత్తం నుంచి ఎంతోమంది కళాకారులు, పెద్దలు, రచయితలు, సైకాలజిస్టులు, మోటివేషనల్ స్పీకర్స్, కళాకారులు అందరూ ఇలా వచ్చి శోకతప్త హృదయాలతో ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. Thank you. ఈ అవకాశం నాకు కల్పించినందుకు చాలా కృతజ్ఞత.